హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి తో- మనం వచ్చేసరికి రెండు వందల ముప్పై ఆరో వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఈ రోజు వీడియోలో చాలా స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చేసాము. ఎక్కడ చూసినా అందరూ కూడా యూనిఫామ్ శారీస్ తక్కువ ప్రైస్ లో కావాలి, ఒక్కొక్క కలర్కి ఒక నలభై పీసులు కావాలి, యాభై పీసులు కావాలని అడుగుతున్నారు. అసలు ఎవరి అడ్రస్ చెప్పాలి, ఎక్కడికి పంపించాలి కస్టమర్లు నాకైతే అర్థం కావట్లేదు. ఇందాక మనం ఒక షార్ట్ రిలీజ్ చేసామండి. ఇలాంటి కలెక్షన్స్ తోనే ఫుల్ స్టాక్ ఉందని చెప్పాము. అండ్ నాకు కూడా కాల్ చేశారు, వచ్చేయండి ఈ రోజు స్టాక్ ఉంది మేడం, చాలా మంచి కలెక్షన్ వచ్చిందని. అండ్ వచ్చి చూస్తే ఒక్కొక్క డిజైన్ కి ఆల్మోస్ట్ ఒక యాభై సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. చాలా మంది కస్టమర్లు ఇలాంటి కలెక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎందుకంటే అందరూ ఏ చిన్న అకేషన్ అయినా, ఏ చిన్న అంటే కలిసినా, ఏదైనా గెట్ టుగెదర్ జరిగినా ఒకటే కలర్ కట్టుకోవాలి, ఫొటోస్ దిగాలి, లేదంటే శ్రావణ మాసం రాబోతుంది, ఏదైనా కోలాటాలకు కావాలి, ఇలా చాలా మంది చాలా అకేషన్ ఏదైనా ఒకటే కలర్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారనమాట. ఇప్పుడు ఫుల్ స్టాక్ అయితే ఈ వీడియోలో మేమైతే చూపించబోతున్నాము. అలానే ఈ రెండు వందల ముప్పై ఆరో వీడియోలో ఇంకా ఎలాంటి స్పెషల్స్ ఉన్నాయి, ఫాన్సీ సారీస్ అండ్ మనకి ఫాన్సీ పట్టు సారీస్ చాలా లో ప్రైస్ అండి. ఎందుకంటే మనకి ఆడీ సేల్ అయితే స్టార్ట్ అయింది. ఆడీ సేల్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ వీడియో అనమాట. And every video full full successful రేట్తో అయితే వెళ్తుందండి. ఎందుకంటే దానికి ముఖ్యమైన కారణము వీరు పెట్టినటువంటి ప్రైజెస్ అండి, లో ప్రైజెస్.
ఫస్ట్ మేము పెట్టిన ప్రైసే కదా, మీరు ఇచ్చే సపోర్ట్ సపోర్ట్ మెయిన్ సపోర్ట్ లేకపోతే మేము ఎన్ని వీడియోస్ చేసినా ఉపయోగం ఉండదు.
సపోర్ట్ అవును,
మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మేము రెగ్యులర్గా వీడియోస్ చేయగలుగుతున్నాము. ఇప్పుడు ఏంటంటే మనం ఈరోజు స్పెషల్ వీడియోలో మనము వీడియో కాల్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం లాస్ట్ టూ వీడియోస్ నుంచి.
ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ నుంచి ఎవ్రీ వీడియోలో వీడియో కాల్ చెప్పాము.
ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు ఎక్కువగా హోల్సేల్ వాళ్ళు అడుగుతున్నారు.
మ్మ్.
షార్ట్ రిలీజ్ అయిపోయింది అంటే మీకు ఇంక వీడియో కాల్స్ చేసుకోవచ్చండి. వీడియో కాల్స్ చూపించాలి, వీడియో కాల్స్ చూపిస్తూనే ఉంటారు. మీకు వీడియోకి ఆ వీడియో కాల్స్కి ప్రాబ్లం ఏం లేదు, మీకు ఆ రన్నింగ్ ఆ రన్నింగ్ జరుగుతూనే ఉంటుంది.
అలానే మనకి ఫుల్ సారీస్ కి వీడియో కాల్ ప్రొవైడ్ చేసాము, అలానే కట్ సారీస్ కి వీడియో కాల్ ప్రొవైడ్ చేసాం అనమాట. వీడియో కాల్ ఇచ్చిన దగ్గర నుంచి ఎక్కువ కస్టమర్స్ ఇంకా బాండింగ్ అయితే పెరిగిందండి. రియల్ అంటే ఏంటంటే వాళ్ళు చూసి తీసుకోవడం, ఎక్కడెక్కడో ఉంటారు కదా, ఆ ప్లేసెస్ నుంచి వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకోవడం అదొక హ్యాపీనెస్ ఇస్తుంది వాళ్ళకి. ఎంత కష్టమైన యాక్చువల్లీ ఇటు కస్టమర్లని చూసుకోవాలి, అలానే ఆన్లైన్ పార్సిల్స్ చేయాలి, అలానే మనకు వచ్చరికి మంచి కలెక్షన్ గ్యాదర్ చేయాలి. వీటితో పాటు వీడియో కాల్స్ ప్రొవైడ్ చేయడం అనేది రియల్లీ కొంచెం టఫ్ ఉంది. కానీ స్టాఫ్ని పెంచారు. ఖచ్చితంగా ఎవ్రీ హోల్సేల్ కస్టమర్స్కి వీడియో కాల్ ప్రొవైడ్ ఇస్తాము, ఇంపార్టెంట్ ఇస్తాము, అదైతే గమనించండి. ఇప్పుడు టూ థర్టీ సిక్స్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. షాప్ నెంబర్ ఓకే అండి, షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్లో ఉంటుంది
ఫస్ట్ చూపిస్తున్నది వచ్చేసి షాప్ నెంబర్ అన్నా మేడం, షాప్ నెంబర్ చేద్దాం. తొమ్మిది ఏ మనది వైష్ణవి మార్కెట్ అండి, వాసవి మార్కెట్ కాదు.
కాదు.
నేను ప్రత్యేకంగా ఇది మెన్షన్ చేశానంటే ఆ రోజు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేస్తేనే ఆ మెన్షన్ చేస్తాను.
డౌట్ ఎవరో ఒకరు ఏంటంటే వాసవి అని అడగటము, వైష్ణవిలో
వాసవిలోకి వెళ్ళి వాళ్ళకి తొమ్మిది ఏ కనపడలేదని కాల్ చేశారు.
కాల్ చేస్తున్నారు, అందుకే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్.
ఇదేంటండి తొమ్మిది ఏ లేదు ఇక్కడ, ఇక్కడ నేను ముప్పై ఒకటి నెంబర్ దగ్గర ఉన్న అడిగారు. ఏమండి మీరు స్టార్టింగ్లోనే ఉన్నాను, స్టార్టింగ్లో ముప్పై ఒకటి అనేది వాస్తవం అండి, వైష్ణవి కాదు అండి. కరెక్టేనండి, సిమెంట్ రోడ్లో ఉన్నాను. సిమెంట్ రోడ్ కాదు, నేను అందుకే పర్టికులర్గా చెప్తాను. మనది పాలిష్ బండ్లు ఉంటాయి, మనది Vaishnavi market.
Vaishnavi wholesale cloth market మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ సారీస్ అయితే ఉంటదన్నమాట. షాప్ అయితే మాత్రము షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్ అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. డీటెయిల్స్ అన్ని ఇచ్చేసాము. ఏమైనా మిస్ అయితే వీడియో మధ్యలో మీకు చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ అయితే ఇస్తూ ఉంటాము. ఇప్పుడు కలెక్షన్ చూసేద్దామండి.
ఫస్ట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్లు.
ఓకే అండి.
చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect ఏదన్నా లైట్గా రావచ్చు అని తీసుకోండి. ఇక్కడ ముందుగా చెప్పడం మంచిది.
మంచి కృష్ణ బ్లూ షేడ్ కి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సారీ అంతా కూడా మనకి వచ్చరికి మీనాకారి బుట్ట అనమాట. సారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ తో మీనాకారి బుట్ట వచ్చింది. మంచి బార్డర్, పళ్ళు పళ్ళుకి వచ్చేసరికి tassels with light weight.
with tiles వస్తాయి, blouse part అండి.
And blouse మీద కూడా మీరు కనుక చూసారు చూసారు అంటే మనకి బుట్టా వచ్చిందండి. అలానే మనకి హ్యాండ్స్ కి ఏమో బార్డర్ వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండి. కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది విత్ లైట్ వెయిట్ వాషబుల్. ఇదైతే గమనించండి. ఇప్పుడు ఈ డిజైన్ లో colours
దీంట్లో number of designs, number of colours అండి, మిక్స్డ్ కలెక్షన్
వావ్, చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. మంచి సిమెంట్ కలర్ కి మనకి వచ్చరికి మెజంతా పింక్ అనమాట.
చూడండి.
అలానే పిస్తా గ్రీన్ షేడ్ కి మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. So one more beautiful
designs colour combination different ఉంటాయి. ప్రైస్ మీరు ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా కూడా సేమ్ ప్రైజే ఉంటుందండి. ప్రెసెంట్ హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ లేదు. అది చాలా మంది అడుగుతున్నారు, అన్న హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ ఏమైనా ఉంటుందా అని. కానీ మనం less than మార్జిన్లో ఇస్తున్నాం కాబట్టి రేట్ వేరియేషన్ ఏమి ఉండదు.
blue pink చాలా బాగున్నాయి కాంబినేషన్స్. వెరీ వెరీ నైస్ అండి. అండ్ పిస్తా గ్రీన్ అండి మనకి వంకాయ కలరు. అలానే మనకి సపోటా,
నియర్ బై ఉంటే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీకు కొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు.
ఈ కలర్ చాలా స్పెషల్ గా ఉందండి, పిస్తా గ్రీన్ కి ఎల్లో కలరు. అలానే మనకి వచ్చేసరికి సిల్వర్ సిమెంట్ కలర్ కి వచ్చేసరికి Rama green. So next green అండి మనకి బాటిల్ గ్రీన్ అండి.
అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి.
అండ్ లావెండర్ కలర్కి వచ్చేసరికి మనకి వైన్ కలర్ అనమాట. కనకాంబరం షేడ్కి వచ్చేసరికి మనకి గ్రీన్ బ్లౌజ్, బ్లౌజ్కి వీవింగ్ వచ్చింది, హ్యాండ్స్కి వీవింగ్ వచ్చిందండి.
పళ్ళు పార్ట్, బ్లౌజ్
ఇది కూడా వైన్ విత్ మనకి వచ్చేసరికి మంచి మెజంతా కలరు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. లైట్ సపోటా షేడ్కి మనకి వచ్చేసరికి నిండు వంకాయ కలర్ అనమాట. Really nice colours, light weight, washable అండి. సో ఎక్కడైనా మీకు ఏదైనా చిన్న మైనర్ మిస్ప్రింట్ ఉన్నా, ఎక్కడైనా మీకు వచ్చరికి ఏదైనా మరకలున్నా, ఇవన్నీ కూడా jack pot and chance item కాబట్టి కొంచెం అది ఒకటికి రెండు సార్లు అయితే
మిక్స్డ్ కలెక్షన్ అండి. అందుకోసం ఏంటంటే లైట్గా ఉంటాయి, డిఫెక్ట్ ఉంటుందనే తీసుకోండి. మనం ముందుగానే చెప్తున్నాము. మీరు సేల్స్ చేసుకున్న వాళ్ళైతే మినిమం సిక్స్ హండ్రెడ్ ప్లస్ ప్రశాంతంగా సేల్ చేసుకోవచ్చు.
కానీ మన
క్వాలిటీ అయితే బాగుంటుంది.
అంటే ఒక కాయకి రెండు కాయలంత లాభం వచ్చేంత మంచి కలెక్షన్ అన్నమాట. ప్రైస్ పెడతారు కస్టమర్స్.
ఈరోజు వీడియోలో మీరు ఎండింగ్ దాకా చూడండి. ఎందుకు అంటే స్పెషల్ ఆఫర్ కలెక్షన్ ఇంకా చాలా ఉంది ఈరోజు వీడియోలో.
బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చరికి క్రీమ్ అండ్ మనకి వైన్ కలరు, ఇది కూడా చాలా బాగుందండి. మంచి సీ గ్రీన్, సీ గ్రీన్కి వచ్చేసరికి మనకి brinjal colour, all over silver buta వచ్చింది. శారీ చాలా గ్లేజింగ్ అయితే ఉందండి, అసలు మిస్ చేసుకో. సేమ్ డిజైన్లో
టిక్ మార్క్ చేసే వాళ్ళు కొంచెం క్లారిటీగా పిక్స్ తీసి పెట్టండి దయచేసి.
ఎందుకు ఈరోజు మన స్పెషల్ రేట్ ఎంత అండి?
Only for two double nine madam, రెండు వందల తొంభై తొమ్మిది
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ కలర్ వావ్ చూడండి, మంచి సిల్వర్ కలర్ కి రామా బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది. విత్ మనకి వచ్చరికి గ్రే కలర్ విత్ మనకి వంకాయ కలర్ అయితే వచ్చిందనమాట. కలెక్షన్ ఫుల్ ఉందండి. మీకు మనము కలెక్షన్ ఏం కొంచెంగా ఇవ్వడం లేదు, ఎక్కువ కలెక్షన్ చూపిస్తున్నాం, అది కూడా గమనించండి. సీ గ్రీన్, పర్పుల్ అండ్ మనకి చిలక పచ్చ బాటిల్ గ్రీను, గ్రీన్ విత్ మనకి వచ్చరికి పర్పుల్, అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ మెంతి కలర్ విత్ మనకి royal blue, full stock gold colour గంధం అంటే గంధం కలర్కి వచ్చేసరికి మనకి బ్రింజాల్ షేడ్ అనమాట.
gold combination.
కలర్స్ అయితే ఎవర్ గ్రీన్ ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ రిపీట్ అవ్వలేదు. మనకి బుటా అయినా చేంజ్ అవుతూ వచ్చిందనమాట.
దాదాపుగా అన్ని సింగిల్సే ఉంటాయండి వీటిలో.
ఇది కూడా చాలా బాగుంది.
ప్రైస్ ఏదైనా సరే only for two double nine పడుతుంది.
అసలు చూడండి ఈ బుట్ట ఎంత క్వాలిటీ ఉందో, ఎంత క్వాలిటీ ఉందో.
ఈరోజు వీడియోలో ఇంకో స్పెషల్ నీతు అంబానీ డిజైన్స్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఒకసారి. ఈరోజు నేను వీడియోలో అది మీకు పిక్స్ కూడా షేర్ చేస్తాను.
షూర్ అండి, షూర్ షూర్. జస్ట్ ప్రైస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, కేవలం టూ డబల్ నైన్ ఓన్లీ.
లాస్ట్ వీడియోలో ఒక చిన్న కస్టమర్ ఒక కస్టమర్ చిన్న డౌట్ వచ్చింది, నీతు అంబానీ డిజైన్ ఫోర్ థౌజండ్ అలా ఉంటుందని చెప్పారు, మీరు త్రీ హండ్రెడ్కి ఎలా ఇస్తున్నారు అంటే డౌట్, వాళ్ళ డౌట్ నేను క్లారిఫై ఇస్తున్నాను. అంటే మీరు కనుక మళ్ళీ చూసుంటే ఈరోజు వీడియో మీరు కింద కామెంట్లు నేను చూసాను అని పెట్టండి.
షూర్ అండి.
నీతు అంబానీ ఒరిజినల్ అది గోల్డ్తో తయారు చేసిందండి, అది కొన్ని లక్షలు ఉంటుంది. దాంట్లో కొంచెం క్వాలిటీ హెవీ చేసి ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ సేల్ చేశారు. మనం ఇస్తున్న ఐటమ్ దాంట్లో ఇమిటేషన్స్, దానికి లాగానే ఉండే చీరలు కాబట్టి మనం మూడు వందలకి ఇవ్వగలుగుతున్నాం. అంతే నాలుగు వేల రూపాయల చీర మనం మూడు వందలకి ఇవ్వట్లేదు, దాంట్లో ఇమిటేషన్స్ ఇస్తున్నాము, అది గమనించండి.
ఇలా ఇస్తున్నామని కాదు,
ఇప్పుడు మీరు ఒరిజినల్ గోల్డ్కి వన్ గ్రామ్ గోల్డ్కి వన్ గ్రామ్లో ఇంకా తక్కువ రేటుకి ఎలా తేడాలు ఉంటాయో అలానే వేరియేషన్స్ ఉంటాయి.
అంటే డిజైన్ అన్నమాట. సో బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది, ఇంగ్లీష్ షేడ్ అనమాట. ఇది కూడా మనకి టూ కలర్ కాంబినేషన్ వచ్చింది, బ్లూ అండ్ మనకి వంకాయ కలర్ అండ్ మనకి పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి మెంతి కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అండ్ మనకి ఇది రెండు వందల ముప్పై ఆరో వీడియో అండ్ మీకు వచ్చి రెండు వందల ముప్పై ఆరు అని కూడా మీకు వీడియో మీద అయితే స్క్రోల్ చేస్తూ ఉంటాం. టూ మొబైల్ నెంబర్స్ ఉంటే వీడియో కాల్ అనేది మాత్రం చక్కగా ప్రొవైడ్ చేస్తామండి. రీసెల్లర్స్ మాత్రం చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి వీడియో కాల్ని. మిగిలిన వాళ్ళు ఒకటి రెండు కావాలంటే టిక్ మార్క్ అయితే చేసి పెట్టండి. ఇది వచ్చేసరికి లైట్ లావెండర్ కలర్కి మనకు వచ్చేసరికి నిండు
మీకు ఏది కావాలి స్క్రీన్ షాట్ అనేది మాకు కొంచెం క్లారిటీగా పెట్టారంటే మీకు వెంటనే మీకు రిప్లైస్ అయితే ఇస్తాము.
ప్రైస్ కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
చాలా మందికి మనం ఇచ్చే రేట్స్లో చాలా మంది డౌట్ ఏంటంటే సింగిల్ ఇస్తారా, కామెంట్స్లో అడిగే ఫస్ట్ డౌట్ అదే. సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చండి,
ఆ డౌట్ వచ్చిందంటే అది హోల్సేల్ ప్రైస్ కదా, మాకు ఆ ప్రైస్కి వస్తుందా అని సింగిల్ వాళ్ళకి డౌట్ అనమాట.
సింగిల్ కావాలన్నా కూడా ఇస్తాను. ఈ రోజు మనం ఇస్తున్న సేల్ ఫ్రైడే సాటర్డే టూ డేస్ సేలేనండి.
సింగిల్ కూడా రెండు రోజులు ఫార్టీ ఎయిట్ అవర్స్ మీకోసం ఉంటుందన్నమాట.
ఫార్టీ ఎయిట్ అవర్స్ లేదు మేడం, మళ్ళీ మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్ అని దాటిపోయింది. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ డే కాకపోతే మన సాయంత్రం ఐదింటికి అలా రిలీజ్ అవుతుంది కాబట్టి రేపు నైట్ దాకా ఇస్తాను ఆఫర్ అనేది.
ఓకే ఓకే రేపు నైట్ వరకు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే అనమాట. సాటర్డే నైట్ వరకు. అంతవరకు అసలు కలెక్షన్ ఉంటుందో ఉండదో లేండి ఈ ప్రైస్కి అసలు.
ఉంటేనండి అది డౌటే.
సో రియల్లీ నైస్ అండి కలెక్షన్ అయితే మాత్రం. ఎంతమంది అడుగుతారో మేడం, మీరు చేసే అభయాంజనేయ వారు మాత్రం భలే రేట్ తక్కువ తక్కువ ఇస్తుంటారు. వీరి దగ్గర ఇన్ని ఫస్ట్ నుంచి అదే మెయింటైన్ చేశారు. ఇలాంటి మంచి మంచి మాటలు వినబడుతూ ఉంటాయండి వీరి షాప్ గురించి మాత్రం. మంచి green and royal blue colour. నిజంగా ఒకసారి మనకే అనుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. అంటే డే వన్ నుంచి ఎవ్రీ కలెక్షన్ మీద తక్కువ ఇవ్వడం అనేది అది కొంచెం టఫే అనమాట. అది కూడా మీరు కొంచెం అర్థం చేసుకొని చక్కగా హ్యాపీగా షాప్కి రండి, సపోర్ట్ ఇవ్వండి. అండ్ కొత్త వాళ్ళకి మన అభయాంజనేయ వారి కలెక్షన్ గురించి అండ్ వీరి షాప్ గురించి కూడా అయితే పరిచయం చేయండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి
మీకు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. సండే ఉంటుందని మీకు డౌట్ ఏం లేదు, ఎందుకంటే ఫెస్టివల్స్ టైం హ్యాపీగా సండే కావాలన్నా కూడా రండి, విజిట్ చేయండి.
సో సండే ఇంకా ఎక్కువ వర్క్ చేస్తారనమాట. ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళు హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే చక్కగా విజిట్ చేయండి. మిక్స్డ్ కలెక్షన్ చాలా ఉంటుంది. అలానే మీకు ఫుల్ సారీస్తో పాటు కట్ సారీస్ కూడా కలిపి పెట్టాలి అంటే ఆ థాట్ ఉన్న వాళ్ళైతే అస్సలు ఈ షాప్ని మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఫుల్ సారీస్ అటు కట్ సారీస్ రెండు కూడా లో ప్రైస్కి ఇచ్చే ఒకే ఒక షాపు మన అభయాంజనేయ కట్ పీసెస్ అనమాట. రెండింటి మీద మీకు కలెక్షన్ అనేది ఫుల్ స్టాక్ అనేది వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటీ విత్ మనకి వచ్చేసరికి ఇంత బిజీ ఉన్నా కూడా కస్టమర్స్కి వీడియో కాల్ ఇష్టము అంటే వీడియో కాల్ చూస్తే ఇంకా సాటిస్ఫై అవుతారని అనుకున్నారు కాబట్టి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి ఈ మధ్య కాలంలో. అది కస్టమర్స్కి అయితే చాలా బాగా కనెక్ట్ అయింది. చాలా మంది కొత్త వాళ్ళు వస్తున్నారు, పాత వాళ్ళు ఇంకా చక్కగా చూసుకొని కొంచెం రాలేని వాళ్ళు ఉంటారు.
మీకు ఏదైనా సరే కావాలి అన్న వాళ్ళు కొంచెం క్లారిటీగా పిక్స్ పెట్టి వెంటనే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి.
బాగున్నాయి కలర్స్.
అవైలబిలిటీ అనగానే మీరు లేట్ చేశారంటే అన్న ఇందాక ఉన్నాయి అన్నారు కదా అంటే ఇందాక ఉన్నాయనే చెప్తాం. మీరు రిప్లై ఇవ్వలేదనుకోండి మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము. అది ఆలోచన.
ఆలోపు ఒకరిద్దరు రారండి, చాలా మంది కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి షాపుని విజిట్ చేసే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కాబట్టి కలెక్షన్ అనేది స్టాక్ అవుట్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి కొంచెం రెస్పాండ్ అనేది స్పీడ్గా అవ్వటం బెటరు. ఎందుకంటే చాలా మంది నోటెంబడి విన్నాము, పది నిమిషాల ముందు ఉందన్నారు, పావు గంట ముందు ఉంది అన్నారు, అప్పుడే అయిపోయినాయా అప్పుడే అయిపోయినాయా అని చెప్పి చాలా మంది అన్నారనమాట.
కస్టమర్లు వెయిట్ చేస్తూనే ఉంటారండి, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ అలాంటివి. ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ టూ డబల్ నైనే. నీతు అంబానీ డిజైన్ చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను దీంట్లోనే. నీతు అంబానీ డిజైన్
సూపర్, మొత్తం అంతా దగదగ మెరుస్తున్నట్టుగా ఉందండి.
వీటిలో ఏంటంటే కొన్ని శారీస్కి బ్లౌజెస్ వస్తాయి, కొన్ని శారీస్కి బ్లౌజెస్ రావు.
ఇక్కడ వరకు మీకు సారీ కలర్ అనమాట. ఇది మనకి వచ్చరికి ఎల్లో అండ్ బ్లూ కలిసింది, బార్డర్ కలర్ కలిసింది కొంచెం.
లేదండి, నేను మొత్తం అంతా కూడా గోల్డెన్ ఎల్లోనే వచ్చేసింది. రియల్లీ నైస్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. పళ్ళు ఎలా వస్తుందండి?
పళ్ళు కొన్ని రన్నింగ్లోనే వస్తాయి మేడం, కొన్ని ఆపోజిట్ ఇది రన్నింగ్లోనే వస్తుంది.
కొన్ని రన్నింగ్లోనే వస్తాయి. ఫుల్ షైనింగ్ ఉందండి. ఒక సెకండ్ నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను. లైట్ నా సెల్ పంపించు.
ఆగు ఒక్క నిమిషం. చూడండి,
చూడండి, ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా ఇదిగోండి మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నా. ఒక్కసారి చూడండి, చూస్తున్నారు కదా ఎంత గ్లేజింగ్తో ఉన్నాయో. అలానే మీకు ఇంకా కొన్ని అయితే మనం చూపిస్తాము. సేమ్ ఇవే అనమాట కంప్లీట్గా. ఇదిగోండి, ఇవన్నీ కూడా సేమ్ డిజైన్స్, సేమ్ డిజైన్స్. ఈ బార్డర్ చూసారా, same pink, same colour అన్నమాట.
with బార్డర్తో సహా చూడండి, సేమ్ ఇమిటేషన్ అండి.
ఇవే మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉంది, ఫుల్ స్టాక్ అయితే ఉంది, ఫుల్ స్టాక్ ఉందన్నమాట. Just two double నైన్కే ఇస్తున్నాము.
Same two double nine rupees only. ఇదిగోండి దాని పళ్ళు.
కేవలం రెండు వందల
అంటే ఈ ఒక్క ఐటెంలో కొన్నిటికి పళ్ళు బ్లౌజ్ అనేది రన్నింగ్లో వస్తాయండి.
రన్నింగ్లో వచ్చింది.
ఇదిగోండి ఇది బ్లౌజ్, దీనికైతే వచ్చింది, అన్నిటికీ ఇలా రావట్లేదు, కొన్ని రన్నింగ్లోనే వస్తున్నాయి.
రన్నింగ్లో కాంట్రాస్ట్ వచ్చినాయి బార్డర్ కలర్ కొన్ని రన్నింగ్లోనే. ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్కి పింక్ బార్డర్, గోల్డ్ కలర్కి గ్రీన్ బార్డర్, గోల్డ్ కలర్కి బ్లూ కలరు.
ఇదిగోండి దాంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
సో ఇలా కలర్స్ అన్నమాట. ఒకటి రన్నింగ్ అయినా రావచ్చు, కాంట్రాస్ట్ అయినా రావచ్చు అండి. ఇవి కస్టమైజేషన్కి కిర్రాకుంటాయి. అలానే సారీ పరంగా కూడా అసలు మామూలుగా లేదు. అసలు షైనింగ్ ఒక సెకండ్ నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను. చాలా అంటే చాలా రిచ్ లుక్. సేమ్ ప్రైజే కండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఏ colour same price madam, two double nine only.
అసలు అంటే అసలు ఈ
సింగిల్ కావాలన్నా కూడా సేమ్ ప్రైజే, నో ఎనీ డౌట్స్. అన్నా సింగిల్ ఇస్తారా, డౌట్ ఏం లేదు, హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. Blouse
so pink colour border, green colour border, cherry red, blue. ఒకటి బ్లూ ఏమైనా ఓపెన్ చేద్దామంటే రన్నింగ్ వచ్చింది బ్లూకి అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నాము.
అవి కూడా వచ్చింది మేడం.
కొన్నిటికి వచ్చినాయి, కొన్నిటికి రాలేదనమాట. చూడండి, అలానే వస్తుందని లేదు లేదు అంటే రన్నింగ్ అనమాట.
ఇదిగోండి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ లేదు దీనికి. నీతు అంబానీ డిజైన్లో కొన్ని లేదు అంటే ఇంక లేనట్టే మేడం, దానికి కొన్ని రన్నింగ్లో కూడా రాలేదు. ఈ ఒక్క డిజైన్స్కి కొన్నిట్లో బ్లౌజ్ వస్తాయి, కొన్నిట్లో బ్లౌజ్ రావు.
ఆహాహా,
ఏది నీతు అంబానీ డిజైన్ వరకు మాత్రమే, మిగిలిన వాటిలో అన్నిటి కూడా శారీ విత్ బ్లౌజే వస్తుంది.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ అయితే హైలైట్.
ఈ రోజు వీడియోకి హైలైట్ కలెక్షన్ అండి. ఎందుకు అంటే ఫ్యాన్సీ శారీస్ మీరు మార్కెట్ మొత్తం తిరిగినా మినిమం టూ ఫిఫ్టీ పెట్టాల్సిందేనండి.
చెప్పండి చెప్పండి. చూడండి ఈజీగా
ఇంకొక ఫిఫ్టీ పెడితే నేను టూ శారీస్ ఇస్తాను. అంటే one fifty rupees only, one forty nine rupees కండి. సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
విత్ మనకి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుందండి. ఇంకేం కావాలి?
Fresh sarees, no any misprints, no any weaving defects.
fresh saris, మిస్ప్రింట్స్ లేవు, డ్యామేజెస్ లేవు.
పెట్టుబడికి ఎవరికైనా పెట్టాలా హ్యాపీగా పెట్టుకోండి. సేల్స్ కావాలా, మీరు బల్క్ తీసుకుంటారా, వీటికి విత్ కవరేజ్ పంపిస్తాను, నో డౌట్.
ఒకటే కలర్ కావాలా, ఒక్కొక్క డిజైన్ కి యాభై చీరలైనా ఇస్తాము.
అలా అయినా ఇస్తాను.
సో ఇంకేంటి అన్నీ ఇచ్చి ఓకే.
అన్లిమిటెడ్ ఛాన్స్ ఐటమ్స్. కానీ ఇలా చెప్పామనేసి మీరు ఒక నాలుగు రోజుల తర్వాత వచ్చి ఉంటాయి అంటే వందకి రెండు వందల పర్సెంట్ ఉండవు.
ఇవి మాత్రం అస్సలు ఉండవండి ఉండవు.
మీరు మీకు ప్రతి డిజైన్ ఎలా ఉంది అంటే నేను వీడియోలో వీడియో కాల్ చేసిన ప్రతిదీ చూపించలేను కాబట్టి ఈ రోజు వీడియోలో నేను ప్రతి చీర మీకు విత్ ఓపెన్ పిక్ ఇస్తాను.
ఇక్కడ ఆల్మోస్ట్ ఒక పది
ప్రతి ఫోర్ డిజైన్స్ ఉన్నాయండి, కొన్ని డిజైన్స్ లో కలర్స్ ఉన్నాయి.
ప్రతి డిజైన్
ప్రతి శారీ నేను ఓపెన్ పిక్ ఇస్తాను, మీకు ఎలా ఉంది డిజైన్ చూసుకోండి.
ఓపెన్ చేసి మళ్ళీ ఇవన్నీ కూడా ఎన్నెన్ని పీసెస్ ఉన్నాయనేది కూడా మీకు చూపిస్తాం వీడియోలో.
ఈచ్ కలర్ ఫిఫ్టీ పైన ఉంటాయి, అది కూడా లాస్ట్లో చూపిద్దాం. ఇదిగోండి, ఇది ఫస్ట్ శారీ,
ఫస్ట్ కలరు మంచి ఎల్లో విత్ మనకి పింక్ కలర్, కింద కడి బార్డర్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ లో బార్డర్ కలర్ లో మనకి పళ్ళు అనమాట, విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ అనమాట.
ఇదిగోండి బ్లౌజ్.
సో నెక్స్ట్ వచ్చేసరికి కలర్ అండి,
దీంట్లోనే అనదర్ కలర్
అరిటాకు పచ్చ విత్ నావీ బ్లూ. అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ విత్, సారీ అండి ఇటు వేద్దాము, రాయల్ బ్లూ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలరు. ఇంకొక డిజైన్
ఇది చూడండి, ఇదే డిజైన్లో ఇది కొంచెం చూడటమే సేమ్ లాగా ఉంటుంది కాబట్టి దీనికి దీనికి కొంచెం లైట్ అండ్ డార్క్ ఉంది, వేరియేషన్ ఉంది.
వేరియేషన్ ఉంది, లైట్ అండ్ డార్క్ ఉంది. సో ఇందులోనే ఇదే డిజైన్ లోనే మనం ఇంకో కలర్ ఇస్తున్నాం అనమాట, చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి సీ బ్లూ.
ఇంకో కలర్ ఇదే డిజైన్ మనకి ఆరు రంగులు వచ్చినాయండి. ఏ రంగుకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నేను లాస్ట్లో ఈ బిట్టు మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ఏ కలర్కి ఎన్ని బండిల్స్ కావాలన్నా ఎలా ఉన్నాయి అనేది.
సో ఇప్పుడు మనము సెకండ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నామండి. సెకండ్ డిజైన్ ఏంటనేది ఒకసారి, ఫస్ట్ the batik border వచ్చింది, సెకండ్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా కలంకారీ బార్డర్ వచ్చిందండి.
డిజైన్స్ చూడండి,
సారీ అంతా కూడా షుబురి వచ్చేసేసి పళ్ళు అంతా కూడా క్వైట్ కాంట్రాస్ట్ బాందిని వచ్చి అండ్ బ్లౌజ్ కూడా మనకి బాంది, శారీ మీదంతా కూడా ఇన్నర్ చెక్స్ వచ్చినాయి.
పళ్ళు కూడా చూడండి ఎలా ఉంది, బ్లౌజ్
అలానే మనకి విస్కోస్ పెద్ద పెద్ద లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఫ్యాన్సీ శారీస్ అండ్ మెత్తగా ఉంది క్వాలిటీ వచ్చేసరికి. జస్ట్ మనం ఇస్తున్న price
రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అండి, హ్యాపీగా డైలీ వాష్కి వాడుకోవచ్చు, no doubt.
bottle green red colour, అలానే మనకి ఎల్లో విత్ రెడ్ కలరు, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి pink shade, navy blue with మనకి పింక్, ఇది వచ్చరికి మ్యాంగో ఎల్లో విత్ మనకి వచ్చరికి చిలక పచ్చ కలర్ అనమాట.
రెడ్ ఎందుకో రెడ్ చూస్తున్నా, ఒకసారి మళ్ళీ ఓపెన్ చేపిస్తున్నాను.
అలానే మనకి పండు మిర్చి రెడ్ కి <laughs> విత్ మనకి వచ్చరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట.
అసలు చూడండి,
Just price one forty nine rupees మాత్రమేనండి. ఇదే ప్రైస్ కి మీరు సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు.
ఇదిగోండి, శ్రావణ మాసం పెట్టుబడులకు కావాలి అంటే ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదు.
ఇలాంటి కలెక్షన్ ఈ ప్రైజ్కి దొరకదు అస్సలు.
హ్యాపీగా బై చేసుకోండి. ఇదిగోండి
సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి pink with navy blue colour combination అనమాట. చూడండి ఎంత బాగుంది. ఇది మనకి బ్లౌజ్, ఫస్ట్ చూపించింది బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ లో.
బ్లౌజ్,
ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది పళ్ళు అనమాట.
పళ్ళు,
బాందిని డిజైన్ వచ్చింది. సారీ అంతా కూడా మనకి ఇలా border, bandhani pattern, viscose checks అయితే వచ్చినాయి. అండ్ ఇప్పుడు ఇదే డిజైన్ లో ఈ థర్డ్ డిజైన్ లో మీకు ఉన్నటువంటి కలర్స్ ఏంటంటే రాయల్ బ్లూ అండ్ మనకి రత్నావళి బ్లూ కలరు, ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ మనకి రెడ్ విత్ గ్రీన్, అలానే మనకి ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఈ డిజైన్ లో third design five colours అయితే చూసాం మనం.
third design, fourth design,
ఇప్పుడు fourth design open చేస్తున్నాము. బాతిక్ బార్డర్ వచ్చి సారీ అంతా కూడా మనకి హ్యాండ్ brush design వచ్చింది.
blouse, పళ్ళు, శారీ.
పళ్ళు, సారీ అన్నమాట.
దీంట్లో వచ్చేసరికి మనకి ఓన్లీ ఫర్ టూ కలర్సే వస్తాయండి.
రెండు కలర్స్, Rama green with navy blue.
ఈ ఒక్క కలరే మన దగ్గర కొంచెం క్వాంటిటీ లేదు.
సో మనకి ఒకసారి ఫుల్ క్వాంటిటీ ఉంది.
మళ్ళీ ఎల్లో కానీ మీ ఫుల్ క్వాంటిటీ ఉంది.
ఇప్పుడు మీరు మనం మొత్తం ఫోర్ డిజైన్స్ అయితే చూసాము. ఫోర్ డిజైన్స్ చూసాము.
అలానే వీటిలో మనకి దగ్గర కొంచెం సింగిల్స్ కూడా వచ్చినాయి వీటితో పాటుగా, ఇవి కూడా చూపిస్తాను.
ఓకే,
ఇప్పటి నుంచి చూపించేది నేను ఏది ఓపెన్ చేయను, ఎందుకు అంటే ఇవన్నీ కూడా ఒక్కొక్క చీరే ఉన్నాయి, రెండో చీర లేదు.
సింగిల్స్
ఇదిగోండి,
పికాక్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి మంచి కృష్ణ బ్లూ, అలానే మనకి వచ్చరికి
మళ్ళీ ఇది కూడా సెట్ వైజ్ ఉంది కదా, సెట్లు ఇవ్వండి అంటే సెట్లు లేవు, ఒకటే సెట్. ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఉంటుంది.
ఇవి సింగిల్స్ అండి. సేమ్ ప్రైస్ ప్రైస్ ఏదన్నా నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సేమ్ సేమ్ ప్రైస్ మేడం, వాటితో పాటు వచ్చినాయే. కాకపోతే ఏంటంటే ఇవి సింగిల్ సెట్టే వచ్చినాయి, మిగిలిన ఫుల్ క్వాంటిటీ ఉంది. మీకు ఒకసారి క్వాంటిటీ ఎంత క్వాంటిటీ ఉందని కూడా చూపిస్తాను.
సో ఇప్పటి వరకు డిజైన్స్ చూసాం కదా, ఇప్పుడు ప్రతి డిజైన్ లో ఎంతెంత స్టాక్ ఉంది అనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. మాత్రం ఎంత స్టాక్ ఉంది ఈ డిజైన్స్ లో ఒక లుక్ అయితే వేసేద్దాం. ఫుల్ స్టాక్ అనమాట. Full stock, full stock, full stock. చూడండి ఎన్ని కలర్స్, ఎంత డిజైన్ ఉందో.
ఎన్ని బండిల్స్ వేసేయండి, వేసేయండి, మీరు వేసేయండి, మీరు వేసేయండి.
వేసేయండి, వేసేయండి, ఇక్కడ వేసేయచ్చు, కింద వేసేయండి ఈ ప్లేస్ లో.
ఎన్ని బండిల్స్, ఎన్ని బండిల్స్, ఎన్ని బండిల్స్ కావాలి, ఏ రంగుకి ఎన్ని చీర కావాలి అన్నా కూడా అవైలబిలిటీ ఉందండి.
ఫుల్ స్టాక్ ఉందన్నమాట. Lemon yellow, pink, green and orange.
హ్యాపీగా బై చేసుకోండి. Only for one forty nine.
ఈ రోజు స్పెషల్ రేటు
Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోండి. ప్రైస్ ఒకటే ప్రైస్. ఒకటి తీసుకున్నా, వంద తీసుకున్నా, వెయ్యి తీసుకున్నా ప్రైస్ ఒకటే. Only for one forty nine, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అదైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ పైగా ఇదే రేటుకి మీరు బల్క్గా తీసుకోవాలన్న రూల్ ఏం లేదండి. సింగిల్ సారీ కూడా ఇస్తాము.
సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీరు ఎన్ని కావాలన్నా తీసుకోండి, ఒకటే ప్రైస్కి తీసుకోండి.
అమ్ముకునే వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఉంది. దాదాపు పదిహేను రకాల డిజైన్స్ ఉన్నాయి కాబట్టి వీడియో కాల్లో చూసి డిజైన్ ఒకటి మీరు వేసుకున్నా కూడా మీకు చక్కగా ఇంటి దగ్గర అమ్ముకోవచ్చు అనమాట. కొంచెం ఎక్కువ లాభం కూడా తీయచ్చు అనమాట. సో ఇదండి మన రెండు
సేల్ చేసుకునే వాళ్ళైతే ఒక్కొక్కటి కాదండి, కలర్కి ఒక ఐదైదు వేసుకోండి.
వేసుకోవడం బెటర్ ఈ రేటుకి.
రెండు వందల యాభై రూపాయలకి అమ్మినా హ్యాపీగా మీకు హండ్రెడ్ రూపీస్ మార్జిన్ వస్తుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుబడికి హండ్రెడ్ రూపీస్ మార్జిన్ వచ్చే ఐటమ్ ఫస్ట్ ఐటమ్, దాంట్లో నో డౌట్ అండి. వీడియోలో చూసారు ఈరోజు స్పెషల్స్ అన్నీ కూడా క్లోజింగ్ మా మేడం గారు ఇస్తారు.
సో ఇదన్నమాట ఈరోజు మన రెండు వందల ముప్పై ఆరు స్పెషల్ వీడియోలో స్పెషల్ కలెక్షన్, స్పెషల్ రేట్ అనమాట. ఫ్యాన్సీ పట్టు చీరలు, అలానే మనకి ఫ్యాన్సీ కలర్ చార్ట్స్ అనమాట. ఫస్ట్ ఐటమ్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, సెకండ్ ఐటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలు. నేను ఎన్ని వీడియోస్ చేసినా, ఎన్ని షాపులు తిరిగినా లో ప్రైస్లో కలెక్షన్ మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలంటే నేను ఫస్ట్ ఎక్కడ తిరగకుండా ఇక్కడికి వచ్చేయాలి అభయ ఆంజనేయకి. అప్పుడే అదైతే సాధ్యమవుతుంది. అది మాత్రం పక్కా రాసేసుకోండి.
ఇంకొకటి అండి, ఈరోజు మేడం గారు నేను పక్క పక్కన కనబడుతున్నానండి, మా సిస్టర్ లేదండి. ఎందుకంటే గిఫ్ట్లు ఇవ్వలేదని డౌట్ కోసం నేను మళ్ళీ చెప్తున్నా, మీరు కామెంట్లో అడిగిన నెక్స్ట్ వీడియో దాకా కొంచెం వెయిట్ చేయాలి, కొంచెం ఒక త్రీ ఫోర్ వీడియోస్కి.
అవును, తులసి నేను ఇద్దరం ఉంటేనే
ఎందుకంటే సిస్టరు మేడం గారు ఇద్దరు రావాలి అంటే కొంచెం షెడ్యూల్స్ కుదరట్లేదు, బిజీ షెడ్యూల్ టైం కాబట్టి అది కొంచెం గమనించండి.
కొంచెం అది. అవును,
మేము మీకు గిఫ్ట్లు ఇస్తాన్న ప్రతిదీ నోట్ చేస్తుందండి, ప్రతి ఒక్కరికి ఇస్తాము. ఓకేనా? నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
కదండి. Thank you so much అండి.